Hi all, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు lakshmi charu చేయబోతున్నాను. ప్రాసెస్ అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రసంతోని తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా తోటలో తోటకూర అయితే తెంపడానికి అయితే నేను వచ్చాను. వచ్చేసరికి మా అత్తయ్య అయితే తెంపేసి రెడీ చేస్తారు. ఇంకా గోంగూర అయితే చాలా బాగా వచ్చింది. తోటకూర చిన్న మొక్కలు వచ్చేసరికి చిన్న చిన్న పురుగు అయితే పట్టేసింది. ఇంకా అయితే బొగ్గున అయితే జల్లితే పురుగు పట్టదని అన్నారు. సో బొగ్గు అయితే బాగా జల్లాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేస్తారు. ఆకుకూరలు అయితే చాలా మంచివి, రోజు మన డైట్లో అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇంకా lakshmi charu ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ ఎండాకాలం ఇది చాలా మంచిది బాడీకి, బాడీలో ఉన్న హీట్ అంతా కూడా తగ్గిస్తుంది. గోదావరి జిల్లాల్లోని ఇంకా తెలంగాణ మారుమూల ప్రాంతాల్లో అయితే కొన్ని చోట్ల ఈ చారునైతే చేసుకుంటారు. ఈ lakshmi charu మన పూర్వీకుల నుండి వచ్చిన సాంప్రదాయ వంటకం. వీటిలోకి కావలసిన కూరగాయలు అయితే ఆనపకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయ అండ్ ముల్లంగి, వంకాయ, టొమాటోలు ఒక మూడు, ఉల్లిపాయ అయితే కావాలి. ఇంకా మునగాకు, మునగ పువ్వు, తోటకూర అయితే కొద్దిగా అయితే వేసుకోవాలి. ఇవి చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి చారుకి. ఇంకా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రసం చేసుకోవటానికి ముందుగా తేటని, పైన ఉన్న తేటని ఇలా తీసేసుకోవాలి పక్కకి ఒక గిన్నెలోకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నె తీసుకొని అడుగు భాగం నుండి బాగా కలుపుకొని చిక్కగా ఉన్న మిశ్రమాన్ని అయితే ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. ఈ రోజుల్లో ఈ వంటకం అయితే ఫైవ్ స్టార్ హోటల్లో కూడా అందుబాటులో ఉంది. ఈ పాత వంటకం గురించి నేటి తరానికి తప్పక తెలియాలి. వేసవిలో ఎక్కువగా దీన్ని వండుతారు. ఈ lakshmi charu కోసం ప్రతి వంటగదిలో మట్టి కుండనైతే ఉంచుతారు. ఇందులో ప్రోటీన్, న్యూట్రియంట్స్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగాయలు అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని one and half teaspoon salt, కొద్దిగా పసుపు, వన్ అండ్ హాఫ్ టీ spoon కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టాలి. దీనికోసం ఒక్క రెండు టేబుల్ స్పూన్ల రైస్ని అయితే కడుక్కొని ఇలా ఒక పది నిమిషాల పాటు నానబెట్టాలి ఈ రసంకి. ఇందాక మనం ఏదైతే తీసామో సైడ్ గిన్నెలో పెట్టుకున్నాం కదా తేట, దాన్ని మళ్ళీ కూడా ఈ కుండలోని మొత్తం కూడా వేసేసుకొని ఇలా ఒక మూలకైతే పెట్టుకోవాలి. గాలి అది తగలకూడదు అంటారు, మైలు గాలి, అందుకని ఇలా దూరంగా పెట్టుకుంటాము. ఇంకా రసం అయితే ఇలా మరుగుతుంది. నేను ఈలోపు తోటకూర ఫ్రై కోసం అయితే తోటకూర కట్ చేసుకున్నాను, ఇంకో సగం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని అయితే ఇలా దంచుకోవాలి కచ్చా పచ్చాగా. ఈ రవ్వను కూడా అందులో వేసుకొని చాప్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని, నాకు సాల్ట్ సరిపోలేదు, ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే మళ్ళీ వేసుకొని ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మరగనిచ్చాను. ఒక పొంగు వచ్చాక మూత కొద్దిగా గ్యాప్ ఉంచి ఇలా సైడ్కి చిన్న గ్యాప్ ఉంచి అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కళాయిలో అయితే ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొద్దిగా వేపుకున్నాను. ఇప్పుడు చాప్ చేసుకున్న తోటకూరను కూడా అందులో వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈలోపు రసం అయితే బాగా మరిగిపోయింది. రసం తాలింపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని ఇలా తాలింపునైతే వేసేసుకున్నాను. ఇంకా తాలింపు వేయగానే మంచి వాసన అయితే వచ్చింది ఇల్లంతా కూడా. ఈ రసం తప్పకుండా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండాకాలంలో బాగా యూస్ అవుతుంది. ఇంకా లేతగా ఉంది కదా తోటకూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చాప్ చేసుకున్న టొమాటోల్ని, కొద్దిగా స్వీట్ కార్న్, సరిపడా కారం వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. టొమాటోలు కూడా దేశీ టొమాటోలు, సో త్వరగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా తురుముకున్న కొబ్బరి తురుము స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ రసంతో తోటకూర ఫ్రై. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలున్న ఈ లక్ష్మీ చారు అందరూ కూడా తప్పకుండా ఈ ఎండాకాలం చేసుకోండి. ఇంకా వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.